Hi, welcome to my channel. ఈరోజు మందుగుడి సామానుకు yanam వెళ్తున్నాం. దీపావళి అంటే కాకినాడ yanam సరౌండింగ్స్ వాళ్ళకి గుర్తొచ్చేది yanam మాత్రమే. ఎందుకంటే అక్కడ ప్రైసెస్ తక్కువ ఉంటాయి. మినిమం మనకి బయట ఒక 10,000 అవుతుందంటే అక్కడ 7, 8, 7,000 అలా అవుతుంది. దీపావళి అంటే దీపాల వెలుగులు, అవి కొవ్వొత్తులు అన్నీ కూడా <laughs> రెడీ చేశారు. మనకు ఫస్ట్ దీపావళి అంటే మతాబులు, చుంచుబుడ్లే గుర్తొస్తాయి. ఇక్కడ ఎక్కడ అడిగినా కూడా ఒక్కో దిక్కున ఒక్కో రేట్ చెప్తున్నారు, సేమ్ ఐటమ్స్. ఇక్కడ మార్నింగే గిఫ్ట్ ప్యాక్స్ సేల్ స్టార్ట్ అయినట్టుకుంది. ఎక్కడ అడిగినా కూడా గిఫ్ట్స్ ప్యాక్ సేల్లో లేవంటున్నారు, ఎందుకంటే అయిపోయినాయట.
బ్రో, స్వామి బ్రో.
చెప్పు స్వామి బ్రో, ఇక్కడేనా?
మీ ముదర ఎక్కడ ఉంది మరి?
అవును, ఇక్కడే కొన్నాం మనం.
ఇప్పుడు
దీపావళి అనగా స్టార్ట్ అవ్వగానే yanamలో ఎక్కడ పడితే అక్కడ ఉండి ఇప్పుడు రిస్ట్రిక్టెడ్ ప్లేస్లో పెట్టారు. కొన్ని దిక్కులనే కొన్ని ప్లేసెస్ నుంచి షిఫ్ట్ చేశారట లోపలికి. మెయిన్ రోడ్లో తక్కువ పెట్టారు.
సండే స్పెషల్ అంట. 15 షార్ట్స్.
మట్టి ప్రమిదలు ఇవి చాలా. ఒకప్పుడైతే న్యాచురల్గా అందరూ మట్టి ప్రమిదలు పెట్టుకునేవారు. ఇప్పుడైతే ఎలక్ట్రికల్ లైట్స్ కూడా ఎక్కువ పెడుతున్నారు. అందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చేసాయి.
ఇగో ఎదురున్నాడు చూసారా, బ్లాక్ షర్ట్. వాడితో వచ్చాం, ఆడితో వచ్చినా మా అన్నయ్యతో వచ్చినా రెండాటికి తేడా ఏం లేదు. రాడ్ పర్సన్స్ ఇదిగో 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 జూమ్ చేస్తున్నాను చూడండి. అదిగో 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 ఆడే, అదిగో జూమ్ చేస్తున్నాను చూసారా ఆ పర్సన్. స్వామి రండి స్వామి, కొనుక్కొని వెళ్ళిపోదాం. ఫోటో తీ రోడ్డు పక్కన అంతే ఏముంది. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణ. yanam మందు సామాను కొనుక్కోవడానికి వస్తే ఇక మా ఊరి వాళ్ళే, మా తమ్ముడు మా బామ్మర్ది వచ్చారు.
యానంలో ఏం తక్కువ ఉండవు స్వామి, అంటే కొంచెం ఎంతో కొంత వెసులుబాటు ఉంటుంది కానీ బట్ సరైన స్పాట్ మనకు దొరకాలి. కాకినాడ నుంచి టీ తాగడానికి లేక యానం వచ్చి తాగుతున్నాడు మా వాడు.
ఎక్కడ చూసినా వీడియో తీస్తుంటే ఏంటి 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 అని అడుగుతున్నారు వీళ్ళు. భయపడుతున్నారో తెలియదు, లేకపోతే ఏమన్నా వాళ్ళ మీద ఇష్యూ చేస్తాం అనుకుంటున్నారో తెలియదు, అడుగుతున్నారు.
మా బావస్వామికి టీ పడ్డంటే వేడివేడిగా బజ్జీ కావాలంట.
ఇక్కడ నేషనల్ ఫ్లాగ్ వాటర్ ట్యాంక్ మీద ఉంది, బాగా నచ్చింది నాకు. బోట్ మసీద్ అంట, షిప్ మసీదు. చాలా వీడియోస్లో చూసాను నేను. Yanam బీచ్ పార్క్ ఆల్రెడీ మనం ఛానల్లో వీడియో పెట్టాం. Night view, Yanam night view పెట్టాం, చాలా ఫుల్ వీడియో ఉంటుంది చూడండి. మనకి కావాల్సింది అడిగింది ఇవ్వకుండా వాళ్ళు లాభం వచ్చేది ఇవ్వడానికే ట్రై చేస్తారు, చూసుకోండి.
చాలనేదండి. ఏం చేద్దాం బావా? దూరం నుంచి పెద్దగా అనింది కానీ స్వామి షాప్ చిన్న స్వామి ఇది.
అవన్నీ రే 1800
షాపింగ్ అదిరిపోయిన
ఏం అవసరం స్వామి షాపింగ్ ఏమని
1500కి ఇస్తాను అని చెప్తాను వాసు.
చివరికి వెళ్ళిపోయి మన కాకినాడలో కొందామంటావు చూడు నువ్వు.
అలా కాదు, నువ్వు ఎవరు అడిగావు అందుకనే ప్రైజ్
ఎర్ల వాళ్ళు మాడతారా?
అన్ని దిక్కులా చూసి రేట్ ప్రైసెస్ సెట్ అవ్వక ఇంకా ఇక్కడ జనం ఎక్కువ మంది ఉన్నారని వెళ్ళబోతున్నాం. తీరా చూస్తే అది ఫిష్ మార్కెట్ అట.
రెస్టారెంట్ ఎలా ఉందో చేపల మార్కెట్ స్వామి ఇది.
మూడు బాక్సులు తీసేసుకుని విడిగా లూజ్ చేయించుకోవాలి.
నేను ఏరేస్తాను.
నాకదే బెటర్. చూస్తే ఇక్కడ చిన్నపిల్లల ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి తప్ప పెద్ద లేవు.
దేవుడి బొమ్మ కూడా వేస్తారు స్వామి.
చేపలు ఐటమ్స్
సెవెన్ హిల్స్ అంట స్వామి, సెవెన్ హిల్స్ అంట.
చూసాను.
ఎక్స్ట్రా.
అన్నీ తిరిగి తిరిగి చివరికి ఇక్కడ పర్చేజ్ చేసాము ఈ షాప్లో. వాళ్ళు బార్గెన్ చేయడానికి కూడా ఒప్పుకోవట్లేదు, బట్ తగ్గించే ఇచ్చారులే. నేనైతే ఒక 10,000 తీసుకున్నాను.